ఈ వెరైటీ వచ్చేసి చాలా బాగుందండి. పైన నుంచి కింద వరకు ఒకే సైజు, క్వాలిటీ చాలా బాగుంది. సైజు చూశారు కదా, సైజు చూడండి, 4 ఇంచులు, 4, 4.5 ఇంచులు కాయల సైజు ఉంది. గుత్తులు గుత్తులు కాసింది. పైన వరకు చివరి వరకు ఒకే విధంగా ఉంది కాయ. ఇది చాలా బాగుంది వెరైటీ వచ్చేసి. రైతులు ఖచ్చితంగా వేసుకోవాల్సిన విత్తనం అండి. ఈ సంవత్సరము తాలు వ్యవస్థ చాలా ఉంది, కానీ ఈ వెరైటీలో వచ్చేసి తాలు అనేది కంప్లీట్గా లేదండి. కంప్లీట్గా తాలు అనేది లేదు. చూడండి, ఎక్కడైనా మీకు కనిపిస్తుందా? కింద తోట మొత్తం పైకి లేపాను, దీంట్లో తాలు ఏమైనా కనిపిస్తుందో చూడండి. అసలు ఒక్క కాయ కూడా తాలు లేదు ఈ వెరైటీలో వచ్చేసి. దయచేసి రైతులు ఈ వెరైటీని ఎంచుకోవాల్సింది కోరుకుంటున్నాను. చూడండి, గుత్తులు గుత్తులు కాసింది కాయలు. చూడండి ఎంత బాగుందో. ఈ చెట్టు అనేసి ఆ చెట్టు అనేసి ఏమీ లేదు. ప్రతి ఒక్క చెట్టులో కాయ ఎంత బారుంది, ఎంత లావు ఉంది చూడండి. చూడండి, అసలు ఈ వెరైటీ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో చూడండి. అసలు తోట కింద నుంచి పైన వరకు తాళ్ళు శాతం అనేది కంప్లీట్గా లేదండి. ఈ సంవత్సరం వచ్చేసి అన్ని వెరైటీలో తాళ్ళు అనేది కనబడుతుంది. ఈ వెరైటీలో వచ్చేసి తాళ్ళు శాతం అనేది కంప్లీట్గా లేదు. 1% 2% అంటూ ఉంటారు, కానీ దీంట్లో కంప్లీట్గా లేదు. తాళ్ళు శాతం అనేది అసలు కంప్లీట్గా లేదండి. చూడండి, ఏ చెట్టును చూసినా అదే విధంగా ఉండాలి. ఆల్రెడీ ఈ ఒక క్రాప్ కటింగ్ అయిపోయింది. ఇది చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. తోట కూడా నీట్గా ఉంది. ఈ తోటలో వచ్చేసి తాలు అనేది కంప్లీట్గా లేదు. ఇంకొకటి మన దీంట్లో వైరస్ అనేది అటాక్ కాలేదండి. ఈ విత్తనానికి వచ్చేసి వైరస్ అనేది లేదు, గుబ్బ అనేది లేదు, గుబ్బ అనేది కంప్లీట్గా లేదు. నల్లిని తట్టుకునే శక్తి మాత్రం దీనికైతే ఉందండి. ఇప్పుడు ఈ టైంలో ఈ రోజు వచ్చేసి 9వ తారీఖు 2వ నెల. తోటలు అనేది ఇలా లేవు, ఎప్పుడు ఎక్కడ లేదు. ఎలా కాసిందో చూడండి. అసలు కాయ సైజు చూడండి ఒకసారి ఎంత బాగుందో. కాయ సైజు చాలా బాగుంది. ఈ 9వ. హలో, మీరు చూస్తున్నారు అన్నదాత యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ పంచగంగా సీడ్స్ వారి రోహిణి అనే వెరైటీకి ఫీల్డ్ పెట్టడం అనేది జరిగింది. ఇక్కడ రైతు ఉన్నారండి, రైతుతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
బత్తుల పొల్లయ్య సార్.
ఏ వెరైటీ సార్ మీరు?
మేము పంచగంగా సీడ్ వాళ్ళు రోహిణి వేసినామండి.
ఏ ఊరండి ఇది?
జాస్తిపల్లి, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
అయితే మన ఈ వెరైటీకి స్పెషల్ ఏమనిపించింది మీకు?
అన్ని విత్తనాల మీద ఇది బెస్ట్గా ఉంది.
మేము ముత్యాల గ్రామం బసవయ్య గారి కాడ విత్తనం తెచ్చినాం. ఫస్ట్ స్టార్టింగ్లో మాకు వేరే వేరే రకాలు, నాకు 20 సంవత్సరాల మంటి అనుభవం ఉంది ఈ మిర్చి పండియటంలో. 20 సంవత్సరాల మంటి అనుభవం ఉంటే బసవయ్య గారి షాప్ దగ్గరికి వెళ్తే బసవయ్య గారు ఏం చెప్పారంటే, పుల్లయ్య నా మీద నీకు ఎంత నమ్మకం ఉందంటే, దగ్గర దగ్గర మాకు 10-15 సంవత్సరాల మంటి అనుబంధం ఉంది బసవయ్య గారికి మాకు. మామూలుగా ఇతర పరంగా రైతు పరంగా అయినా మామూలుగా మాకు పరిచయం ఉంది. దానికి ఏం చెప్పిండంటే, నా మీద నమ్మకం ఉంటే ఇత్తనం మీద నాకెంత నమ్మకం, నా మీద నీకు నమ్మకం ఉంటే ఇత్తనం పెట్టు అని చెప్పారండి.
అంటే ఈ వెరైటీకి ఏ ఏ తట్టుకున్నది ఏ
స్టార్ట్ అయితే సార్ అది ఆ మాట మీదకి వెళ్ళి నేను తెచ్చి నర్సరీలో ఇచ్చిన నారు, నర్సరీలో పెంచిన, సపరేట్గా ఒక పక్క వేసిన. మరి ఇప్పుడు బసయ్య గారిని పూర్తిగా ఇప్పుడు ఏదైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో మిర్చి బాగా డ్యామేజ్ అవుతున్నాయిగా, మరి ఆయన గారి మాట కూడా ఎట్లా నమ్మాలనే ఆలోచనతో నేను కూడా ఒక పక్కకేసి ఒక దరికేసి ఒక ఎకరం పాటు ఒక 10 ప్యాడ్లు తీసుకుని ఒక ఎకరం ఒక పక్కకేసిన. దాని విధానం ఫస్ట్ కాంచి కూడా ఎప్పుడు కూడా తోట నల్లి గుబ్బ అనేది అసలు రాలేదు. గుబ్బ అనేది అసలు రాలేదండి, గుబ్బ రాలేదు. కాయ కూడా బాగా లావుగా ఉంది, కాయ నిండా గింజ ఉంది, ఫుల్లుగా కాయ నిండా గింజ ఉంది. మార్కెట్లో ఇది నేను ఆల్రెడీ ఒక కోతకు వచ్చిన, ఇది రెండో కోత, మూడో కోతకు కూడా ఉంది పచ్చికాయ.
ఈరోజు మీరు డేట్ కూడా చెప్పండి, ఎందుకంటే ఈ టైంలో మన తాళ్ళు వ్యవస్థ ఎక్కువ ఉండడం ఈ సంవత్సరము, ఇంకా వైరస్ తట్టుకోకపోవడం, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. ఈ వెరైటీకి మీకు స్పెషల్గా ఏమనిపించింది అనేది మీరు పూర్తిగా చెప్పండి మీరు.
అదే అండి, ఫస్ట్ స్టార్టింగ్లో గొబ్బ రాలేదు, అదేవిధంగా ఫుల్ కాపు వచ్చేసింది. ఆల్రెడీ ఒకసారి కోపించిన మార్కెట్లో 21,000 అమ్మిన రోజు ఇక్కడికి ఒక 5 బేరగాళ్ళు వచ్చేసి ఈ మిర్చిని ఇక్కడనే కళ్ళంలో ఏ ఖర్చు లేకుండా 20,800కి బేరం చేసుకుని వెళ్ళిపోయారు. ఫస్ట్ 10 క్వింటాలు మంచిది, ఒక్క కింటా తాలైంది 10 క్వింటాలకి, ఒక కింటా తాలైంది, ఒక కింటా తాలైంది.
10 క్వింటాలు ఒక క్వింటల్ తాళ్ళు ఉంది.
అది ఫస్ట్ కోత. ఇక రెండో కోత మూడో కోత కూడా ఆల్రెడీ పండు బండి ఉంది. ఇప్పుడు కూడా కోయటానికి వచ్చింది ఆల్రెడీ. ఎందుకు కోయట్లేదంటే ఇప్పుడు మళ్ళీ కోతి పచ్చికాయ అంత డ్యామేజ్ అయిపోద్దని కోత ఆగింది. ఇది ఫుల్ గింజగో కాయ నిండా గింజ ఉంది, అన్ని విధాలుగా బాగుంది.
ఈరోజు మనం ఫీల్డ్ పెట్టిన డేట్ కూడా చెప్పండి మీరు.
ఇవాళ ఫిబ్రవరి 15వ తారీఖు సార్.
ఫిబ్రవరి 15వ తారీఖు. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారండి, మన ఇర్లపూడి పంగడి నుంచి వచ్చారు. ఆ రైతుల గురించి రైతులతో మాట్లాడి కూడా తెలుసుకుందాం మనం.
ఇటు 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 ఇటు
ఎవరు మాట్లాడతారు? నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి. బాగా చందులాల్ నా పేరు. నేను బద్యాతండ రంగనాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
అక్కడి నుంచి వచ్చారు రైతులు. దాదాపు 10 మంది రైతులు వచ్చారు. బాగుంది, దమ్మున్న సీడే, మంచి కాయలు కూడా మంచిగా ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు రైతులు. వెరైటీ కూడా బాగుంది. రోగాన్ని ఈ టైంలో కూడా ఈ విధంగా తట్టుకుని ఈ విధంగా ఉందంటే హ్యాండ్సప్, కంపెనీకి హ్యాండ్సప్.
ఈరోజు 15వ తారీఖు, ఫిబ్రవరి 15వ తారీఖు 2024. అంటే ఇప్పుడు మీరు అక్కడ అంత దూరం నుంచి వచ్చారు కదా, మీరు ఈ వెరైటీ లాగా ఎక్కడైనా కనిపించిందా మీకు తోటలు వస్తు దారి మీద?
లేదు లేదు లేదు, దాదాపు
అంటే ఇప్పుడు ఈ దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటారు మీరు మీ అంచనా ప్రకారం?
40 వస్తుందండి, ఎకరాకి 40 వస్తుంది ఖచ్చితంగా. 40 అబోవ్ కానీ తగ్గదు, వస్తుంది ఖచ్చితంగా.
కానీ కాయ నాణ్యత ఎట్లా ఉంది?
నాణ్యత కూడా బాగుంది, బాగా సైజు కానీ కలర్ కానీ ఇప్పటివరకు అసలు ఏమి డాగ్స్ రాలేదంటే గ్రేట్, బాగుంది.
ఏమైనా తాలు ఏమైనా కనబడుతుందా మీకు? మరి మీరు ఏమైనా ఎంచుకునే ఛాన్సెస్ ఉంటాయా వీటిని?
తప్పకుండా నెక్స్ట్ ఇయర్ మా రైతులు అందరూ వేస్తారు, అందరూ వేయాలని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు అందరూ.
విన్నారు కదా మన రైతు మాటలోనే మన కంపెనీ వారు ఉన్నారండి. కంపెనీ వారితో మాట్లాడి కూడా తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ముందుగా పంచాంగ సీడ్స్ వారి హైబ్రిడ్ మిరప సన్న రకము రోహిణికి ఈ క్షేత్ర ప్రదేశం వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. పంచాంగ సీడ్స్ రోహిణి అనే వెరైటీ ఏదైతే ఉన్నదో ఇది రీసెర్చ్ బేస్డ్ కంపెనీ అండి. Maharashtra Aurangabad research development and marketing company ఇది. ఈ వెరైటీలో ప్రత్యేకత ఏంటంటే సార్, ఫ్రూట్ కింది నుంచి వెళ్ళి ఏదైతే మొక్క కింది నుంచి వెళ్ళి పై వరకు కూడా ఒక సైజ్ అనేది మెయింటైన్ అవుతుంది, యూనిఫామ్ సైజులో వస్తుంది. అందులో ఆ గింజలో కూడా బాగా ఆ కాయలో కూడా గింజ శాతం ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకు డ్రైలో కూడా బాగా కలర్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది. ఇది బాగా అంటే హైయెస్ట్ పంజెన్సీ అంటే అత్యధిక ఘాటు రకము, మరియు కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. నీకు గ్రీన్లో వచ్చేటప్పటికి ఏంటంటే డార్క్ గ్రీన్ వస్తుంది, రెడ్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఆకర్షణీయమైనటువంటి ఎర్ర రంగు ఉంటుంది. ఈ కలర్ కూడా ఏంటంటే దీనిలో ఆయిల్ పర్సెంటేజ్ ఎక్కువ ఉండడం మూలాన మనకు డ్రైలో కూడా మంచి కలర్ కనబడుతుంది. అంటే నీకు దిగుబడిలో ఒక పక్క గింజ శాతం ఎక్కువ ఉండడం మూలాన తూకంలో కూడా బరువు ఎక్కువ వస్తుంది. రెండోది కలర్ మంచిగా ఉండడం మూలాన మనకు రేటు కూడా మంచి రేట్ వస్తుంది. మార్కెట్లో ఉన్న మిగతా రకాల మీద అత్యధిక రేట్ వస్తుంది. యూనిఫామ్ సైజ్ తోటి పాటు ఇంకా దీనిలో ఉన్న ప్రత్యేక లక్షణాలు ఏంటి అంటే వైరస్ తట్టుకునేటువంటి రకం. గుబ్బతోటి రైతులు బాగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇది గుబ్బను తట్టుకుంటుంది, అంటే వైరస్ తట్టుకుంటుంది. రెండోది ఏంటంటే నల్లిని తట్టుకుంటుంది. బ్లాక్ త్రిప్స్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా ఇది తట్టుకునేటువంటి రకం అన్నట్టు. అంటే రైతు ఈరోజు చుట్టూ ఉన్నటువంటి అదర్ వెరైటీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి. ఇవాళ ఫిబ్రవరి 15వ తారీఖు 2024 ఇక్కడ మనం జాస్తిపల్లిలో ఈ క్షేత్ర ప్రదేశంలో రోహిణి క్షేత్ర ప్రదేశంలో మనం ఉన్నాం. ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి అదర్ వెరైటీస్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి ఉన్నది. మన వెరైటీ ఇప్పటికి కూడా ఏ గ్రీన్ అయితే ఉందో, ఏదైతే ఫ్లవరింగ్ ఉందో ఇదే ఫ్లవరింగ్ ఏప్రిల్ నెలలో కూడా ఇట్లనే కనబడుతుంది. ఏప్రిల్ నెలలో కూడా ఇట్లనే పూత పూస్తుంది, కాత కాస్తుంది. ఇది వైరస్ తట్టుకునేటువంటి రకము, నల్లి తట్టుకునేటువంటి రకము. తర్వాత దీనిలో నీకు మన ఏదైతే ఇప్పుడు ఈ తెల్లపొర వస్తుంది అంటున్నారు కదా చాలామంది, మా దానిలో అలాంటి ఆ డ్యామేజ్ కూడా ఉండదు.
అంటే తాలు అనేది కూడా దీనిలో రాదు. మీరు స్టార్టింగ్లో ఎంతో సరే 1-2% ఏమన్నా ఇప్పుడు ఆయన చెప్పినట్టు రైతు కొంచెం వచ్చేసారు అంటున్నాడు కదా, మీకు అలాంటిది ఇప్పుడు ఒక్క మొక్కలో కూడా ఒక్క కాయలో కూడా నీకు తాలు పర్సెంటేజ్ అని అసలే ఉండదు. తాలు రాదు, వైరస్ తట్టుకుంటుంది, తర్వాత నల్లి తట్టుకుంటుంది, అత్యధిక దిగుబడి వచ్చే రకము, అత్యధిక రాబడి వచ్చే రకము. రైతు సోదరులందరికీ నేను ప్రత్యేకంగా మనవి చేసేది ఏంటంటే మా పంచాంగ సీడ్స్ వారి ఈ రోహిణి విత్తనం వేసుకోండి, మీకు 100% దిగుబడి వస్తుంది, 100% మంచి ఆదాయం వస్తుంది. ఇది గ్యారంటీ విత్తనం, ఇది మీరు ఖచ్చితంగా వేసుకోవచ్చు అని చెప్పి మీకు ధైర్యంగా నేను హామీ ఇస్తున్నా సార్.
అంటే సార్ ఇప్పుడు మన ఇది మన ఆర్డర్లు ఏమైనా ఉంటాయా దీనికి?
ఏది
ముందు బుకింగ్ కానీ.
బుకింగ్లు ఏమైనా ఉంటాయా?
అంటే మా కంపెనీలో ఒకటే సార్, నీకు కంపెనీ నుంచి వెళ్ళి ఎప్పుడైతే సీడ్ ప్రాసెస్ అయిపోయి కంప్లీట్ క్వాలిటీ చెకప్ అయిపోయి ఆ నుంచి వెళ్ళి ఇక్కడికి నీకు డిస్ట్రిబ్యూటర్కి వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూటర్ నుంచి వెళ్ళి త్రో డీలర్ వస్తుంది. డీలర్ నుంచి వెళ్ళి మాత్రమే నీకు రైతుకు వస్తుంది తప్ప ఇక్కడ మేము గ్రామాలలో పోయి ఈ మిగతా ఏదో చిన్న చిన్న కంపెనీ వాళ్ళు చేసిన రకంగా మాత్రం మా పంచాంగ సీడ్స్ కంపెనీ తరఫున కానీ, లేకపోతే మా రవి సీడ్స్ ఉన్నది ఖమ్మం జిల్లాలో రవి సీడ్స్, అది పొట్టి శ్రీరాములు స్టాచ్యూకి ఎదురుగా ఉంటుంది మా డిస్ట్రిబ్యూటర్ పాయింట్. అది తాళ్ళు రవీంద్రరావు గారు అని మా డిస్ట్రిబ్యూటరు. మా వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి ఈ గ్రామాలపై బుకింగ్ చేసుకునేటువంటి సిస్టమ్ అనేది కరెక్ట్ కాదు కాబట్టి మేము చేయట్లేదు సార్. అది విత్తనం అనేది మాత్రం మంచి విత్తనం, ఇది రైతు సోదరులు వేసుకోవచ్చు, మంచి దిగుబడి వస్తుంది. ఎలాంటి పరిస్థితికైనా కానీ, ఎలాంటి వాతావరణానికైనా కానీ, అన్ని రకాల నేలలకు అన్ని రకాల వాతావరణానికి కూడా ఇది సూటబుల్ వెరైటీ. ఈ వెరైటీ వేసుకున్నటువంటి రైతు ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటాడు, మంచి ఆదాయం వస్తుంది అనేది మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం sir.
Okay, thank you sir. మీరు అన్నదాత యూట్యూబ్ ఛానల్కు చూస్తూనే ఉండండి. మొన్న మళ్ళా ఇది షార్ట్ వీడియోనే. మన ఈ రోహిణి అనే వెరైటీకు మన కొన్ని వీడియోలు చేశాను నేను. ఈ పూర్తి వీడియోలు మీకు చూపిస్తాను, యూట్యూబ్లోనే చూపిస్తాను మీకు. ఇక్కడ మరో రైతు ఉన్నారండి, రైతుతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు బొల్లికొండ శ్రీనివాస్, ముత్యాలగూడ గ్రామం. ఈ తోట ఫీల్డ్కి వచ్చాం మేము. ఈ ఫీల్డ్ చూస్తే తోట మాత్రం బాగానే ఉంది. రైతు ఏమంటుండంటే, రైతు చెప్పే విధానం ఏంటంటే తోట విత్తనాలు పెట్టుకోవచ్చు, ఇది పంచగంగా సీడ్స్ రోహిణి విత్తనాలు కాబట్టి. ఇప్పుడు మేము చూస్తే ఇప్పుడు తోట పెరిగింది, పెట్టుబడి తక్కువ ఉంది, గుబ్బ లేదు, నల్లి లేదు కాబట్టి తట్టుకునే శక్తి ఉందని ఆ సీడ్స్ వారు చెప్తున్నారు. అందరు రైతులు దీన్ని ఎంచుకొని అందరు కలిసి పెట్టుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు కొన్ని వెరైటీలో రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు మన వీల్డ్ ప్రాబ్లానికి కానీ లేదంటే మన నల్లి కానీ గుబ్బకు తట్టుకునే శక్తి అయితే కొన్ని వెరైటీగా ఉన్నాయి. దాంట్లో ఇది ఒకటి, ఇది బాగుంది. ఇది నేను చూసిన వెరైటీలో ఇది చాలా బాగుంది, నాకు నచ్చింది అది. ఇదైతే మీకు ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది సీడ్స్ వారు చెప్పే విధానం ప్రకారం ఇప్పుడు చూస్తే, ఫీల్డ్కి వచ్చి చూస్తే గుబ్బ తట్టుకునే శక్తి ఉంది, నల్లి తట్టుకునే శక్తి ఉంది కాబట్టి రైతులు అందరూ దీన్ని ఎంచుకొని పెట్టుకుంటే బాగుంటుందని కోరుతున్నాను.
తాలు శాతం అయితే అసలు కనబడడం లేదు. ఈసారి అయితే సగానికి సగం వస్తుంది ఏరే వెరైటీకి అయితే. ఈ వెరైటీకి అయితే తాళైతే అసలు కనబడడం లేదు.
దీన్ని ఇప్పటి వరకు ఏరలేదు కాబట్టి, ఫిబ్రవరి నెల వచ్చింది కాబట్టి ఏరలేదు కాబట్టి తాలు శాతం అన్ని విత్తనాలలో బాగానే ఉంది. ఇందులో తాలు శాతం అనేది తక్కువ పడుతుంది వచ్చి చూస్తే. దీని వెరైటీని ఎంచుకొని పెట్టుకుంటే బాగానే ఉంటుందని రైతులు కోరుతున్నాను నేను.
మీరేమైనా మాట్లాడతారండి? మీరు మాట్లాడండి. ఏం కాదు, రెండు మాటలు మాట్లాడండి.
నువ్వు చెప్పు, నీకు తెలిసిన చాటు చెప్పు. ఏ మనుషులు?
కట్ చేయి మళ్ళీ.